హాయ్ అండి అందరికీ, welcome to Lukki Jassi channel. This is Lakshmi. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే ఎగ్గుతో ఫ్రై చేస్తామన్నమాట. ఇది చాలా తక్కువ అంటే తక్కువ టైంలో ఈజీగా తయారయ్యే రెసిపీ అనమాట. చూడండి ఒకసారి, ఇందులో కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం.
3 ఎగ్స్ తీసుకోవాలి. వీటిని బాగా వచ్చేసి మనము నిలుకు కానీ అడ్డం కానీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిగడ్డలు మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక టమాటాలో సగం, అంటే మనకు వచ్చేసి టమాటాలో సగం అయితే సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ తినేవాళ్ళు వేసుకోవచ్చు ఒక 2 టమాటాలైనా. నేనైతే ఇక్కడ ఎక్కువ తినరు కాబట్టి మా ఇంట్లో నేను ఒకట్లో హాఫ్ వేస్తున్నాను. హాఫ్ టమోటా కట్ చేసి పక్కన పెట్టాను. హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి మనము పసుపు, తర్వాత కరివేపాకు, 1 టేబుల్ స్పూను ధనియా పౌడరు, 1 టేబుల్ స్పూన్ కారం, ఒక చిన్న పచ్చిమిర్చి, ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. పెన్నం పెట్టి పెన్నంలో వచ్చేసి మనం నూనె వేసి వేడి చేసిన తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న 2 ఉల్లిపాయ ముక్కలను వేసేస్తాము. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత వచ్చేసి మనము టమోటా ముక్కలను వేసుకోవాలి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత అయితే మనం ఒక చుక్క కొంచెం మాత్రము మనము వాటర్ వేసుకున్నాము. వాటిని కూడా బాగా మనము కుక్ చేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఎగ్గునైతే దీంట్లో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూసారు కదండి గ్రేవీ ఎంత చక్కగా వచ్చిందో. ఇది వచ్చేసి మనము చపాతీ లేకైనా ఇంకా తినచ్చు వేడివేడిగా, లేదు అన్నంలోన మనం ఫ్రై లాగా తినచ్చు పప్పు అన్నం ఉన్నప్పుడు. కదండి గ్రేవీ ఎంత చక్కగా కుదిరిందో. మనం ఇది వచ్చేసి వేడివేడిగా చపాతీలేకైనా యూజ్ చేసుకోవచ్చు, లేదా వేడిగా అన్నంలోకి పప్పు అన్నం అయితే కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో బాగా ఇష్టపడి తినేటోళ్ళకు కోసం ఇది చేసి పెట్టండి, చాలా ఇష్టపడతారు. అదేవిధంగా ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. తర్వాత వచ్చేసి సరే కదండి చక్కగా రెడీ అయింది. ఇది వచ్చేసి మీరు పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చు. మా ఇంట్లో ఇది తినరు కాబట్టి కొత్తిమీర నేనైతే వాడడం లేదు, మీరైతే వాడుకోవచ్చు. చాలా చక్కగా ఉంటుంది అండి, ఎంత చక్కగా ఉందో. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి.
ఎంత చక్కగా ఉందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో కోసం బెల్ ఐకాన్ నొక్కండి.